హాయ్ అండి అందరికీ, welcome back to my channel Allinone mokshith vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా చికెన్ మునక్కాయ కర్రీ అన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఈజీగా చేసుకోగలిగే రెసిపీ అన్నమాట ఇది. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాము. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. పీసెస్ ఏమీ కట్ చేయలేదు, ఇలాగే ఉంచేసాను. దీన్ని అంతా ఒక బౌల్లో వేసుకొని ఒక 2-3 టైమ్స్ అయితే చికెన్ని మంచిగా వాష్ చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఇక్కడ 2-3 టైమ్స్ చికెన్ని వాష్ చేసేసాను. తర్వాత ముందుగా మనం మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. మసాలా కోసం ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి కొన్ని వెల్లుల్లి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు అన్నమాట. ఈ మూడింటిని కూడా మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొబ్బరి కూడా వేయటం వల్ల మంచి గ్రేవీతో ఉంటుంది చికెన్ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి లేని వాళ్ళు అల్లం వెల్లుల్లిపాయ వేసుకున్నా సరిపోతుంది. గ్రేవీ రావాలి అంటే మాత్రం ఇలా కొబ్బరి వేస్తే చక్కగా గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత మసాలా పక్కన పెట్టేసి ఇంకా స్టవ్ మీద చికెన్ కర్రీ వండటానికి ఇలా మట్టి పాత్ర పెట్టుకుంటే బెస్ట్ అనమాట. మట్టి పాత్రలో చికెన్ కర్రీ చేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మనం హెల్తీగా కుక్ చేసుకోవటమే కాదు, హెల్తీ కుక్వేర్ కూడా ఇంపార్టెంటే. వీలైనంత వరకు అందరూ కూడా స్టీల్ కానీ లేదంటే ఇలా మట్టి పాత్రలు కానీ వాడటానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ డేస్లో మనం ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటున్నాయి కదా, అందువల్ల ఇలా హెల్తీ కుక్వేర్ కూడా చాలా చాలా ఇంపార్టెంటే మనకి. హెల్తీగా తినటమే కాదు, కుక్వేర్ కూడా చాలా ఇంపార్టెంట్. అల్యూమినియం తగ్గించేసి ఎక్కువగా మట్టి పాత్ర కానీ లేదంటే స్టీల్ కానీ యూజ్ చేయడానికి ఎక్కువగా ట్రై చేయండి. టైం ఎక్కువే పడుతుంది ఈ మట్టి పాత్రలో, కానీ మనకి హెల్త్ కూడా ఇంపార్టెంటే కదా. ఇక్కడైతే నేను మట్టి పాత్ర పెట్టుకొని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి కొంచెం సేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెన్ అయితే కొంచెం ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే టేస్ట్కు సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనిని కూడా కొంచెంసేపు ఉడికించుకోవాలి. మట్టి పాత్రలు కొంచెం టైం అయితే లేటుగానే, అంటే లేటే అవుతుంది ఫుడ్ ప్రిపేర్ చేయటము, కానీ చాలా టేస్టీగా ఉంటాయి. చికెన్ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. తర్వాత దీంట్లోకి ఇలా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటోని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటో ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి కర్రీకి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని కారంని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ అల్లం వెల్లుల్లి కొబ్బరి మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఈ మసాలా పేస్ట్ని కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని చికెన్ని మంచిగా ఉడికించుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి చికెన్ని బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెన్ అయితే చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోకి మునక్కాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో వేయొచ్చు, కానీ ఇలా మిడిల్లో వేస్తే ముక్క కూడా చాలా బాగా ఉడికిపోతుంది. అంటే మునక్కాయలు విరగకుండా చక్కగా ఉడుకుతాయి పర్ఫెక్ట్గా. అందుకే ఇలా వేయండి అందరూ కూడా. మునక్కాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి కర్రీ అంతా చక్కగా గ్రేవీ దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఫైనల్గా దీంట్లోకి పుదీనా అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీగా వేడివేడిగా munakkay chicken curry అయితే రెడీ అయిపోతుంది. చాలా ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత చక్కగా మునక్కాయలు చికెన్ ఉడికిపోయాయో. అంతేనండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you so much for watching. Bye bye.